సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం అక్సన్పల్లి గ్రామంలోని మోడల్ స్కూల్లో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఈరోజు జోగిపేట ఎస్ఐ విద్యార్థులకు సైబర్ క్రైమ్ పైన, మత్తు పదార్థాలపైన అవగాహన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ విద్యార్థులకు మత్తు పదార్థాలు వా పై పై కాకుండా సెల్ ఫోన్లు వాడితే కూడా ఏం జరుగుతుంది అనే దాని మీద ఆయన క్లుప్తంగా వివరించడం జరిగింది. అయితే మనం ఈ ఈ మత్తు ప ఇలాంటి అలవాట్లని జోలికి పోకుండా మీ మీరు చదువుపై దృష్టి పెట్టి మీ తల్లిదండ్రుల కోరికలను, అలాగే ఇక్కడ ఉపాధ్యాయులు అధ్యాపకులు చెప్పే పాఠాలను సరిగ్గా విని మీరు తల్లి మీ మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాల ఎదగాలని చెప్పేసి ఆయన విద్యార్థులను కోరారు. అంటే మీ మీ చదువు మీ చదువు మీ మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. ఇలాంటి వాటికి మత్తు పదార్థాల లాంటికి మీరు లో తలవకొద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు మంచిగా చదువుకొని ఉన్నత స్థానాన్ని మీరు పొందగలిగితే సమాజంలో మంచి గుర్తింపు ఉంటుందని చెప్పేసి ఆయన చక్కగా చెప్పే విద్యార్థులకు వివరించారు. ఈ ఈ కార్యక్రమాన్ని మీ మీకు విజువల్స్ ద్వారా మేము చూపిస్తాం. మీ సత్యం T nine news Sangareddy ప్రతినిధి.
హలో, స్థానిక ఎస్ఐ పాండు సార్ గారికి, మండల అధ్యక్షులు శివరాజు గారికి, మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్ పద్మనాభ రెడ్డి గారికి మరియు మన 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 అధ్యక్షులు గారికి మరియు మధు పటేల్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి, శివరాజ్ పటేల్ గారికి, మా గ్రామ పెద్దలు నరసింహారెడ్డి, జితేందర్ రెడ్డి, డాక్టర్ మొగలయ్య గారు, ఉన్నటువంటి యువజన సంఘాల నాయకులు మరియు గ్రామస్తులు మరియు ఇక్కడ వచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి మరియు మహిళ విద్యార్థి విద్యార్థులకు ఈ యొక్క కార్యక్రమం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని మోడల్ స్కూల్ వాళ్ళకు అప్పగిస్తున్నాము. తర్వాత కార్యక్రమం.
I invite Sri Pandu sir. We cordially invite you to be the chief guest at our Cyber Security Model School. Your presence will greatly enhance the significance of this event. So I'm going to cordially invite and speak a few words about this occasion.
ముందుగా ప్రోగ్రాం కండక్ట్ చేసిన మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ మరియు ఈ ప్రియమైన విద్యార్థి విద్యార్థులందరికీ నా యొక్క నమస్కారాలు. నేను జోగిపేట ఎస్ఐని. హలో, ఈ జోగిపేట ఎస్ఐ నేను. నా పేరు పాండు. నేను గత రెండు నెలలుగా ఇక్కడ వర్క్ చేస్తున్నాను పోలీస్ స్టేషన్. ముఖ్యంగా ఈరోజు ఈ cyber crimes and anti drugs, అదేవిధంగా hundred dials, she teams, Bharosa, she దాని మీద అంటే మీకు కొంచెం అవగాహన తెప్పించడానికి, ముఖ్యంగా ఇక్కడ ఉన్న విద్యార్థులంతా టీనేజర్స్ అనుకుంటా. టీనేజర్స్ అంటే ఏ ఇయర్స్ మధ్య ఉన్న వాళ్ళు?
ఆ? ఇప్పుడు ఈ- ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ క్లాస్ వాళ్ళు అంతా? Eighth, ninth, tenth. Okay, thirteen years to nineteen years, thirteen years to nineteen years ఉన్న వాళ్ళని టీనేజర్స్ అంటాం. ఇది మనకు మన జీవితంలో ఎంత క్రూషియల్ అంటే, మనం ఏదైనా లక్ష్యాన్ని మనం పెట్టుకున్నట్టయితే దాన్ని సాధించుటకు మొదటగా ప్రయత్నంలో భాగంగా ఈ ఏజ్లో మనకు చాలా ఇంపార్టెంట్. ఇదే ఏజ్లో మనకు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే అట్రాక్షన్, అడిక్షన్. ముఖ్యంగా అట్రాక్షన్ వచ్చేసి గర్ల్స్లలో, అడిక్షన్ వచ్చేసి ఎక్కువ బాయ్స్లో ఉంటుంది.
ఉన్నాయా? జస్ట్ ఇటు చూపెట్టి కనిపిస్తాడు ఇట్లా లోగో ఆడపోయి.
దీనికి ముఖ్యంగా ప్రభావం ఏంటంటే సినిమాలు. సినిమా ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఇది మూవీస్ చూసినట్టయితే కానీ చేసుకుంటాం. అంటే మన వే అనేది డైవర్షన్ పాయింట్. అంటే మనం పోయేది స్కూల్ పోయి స్టడీ పర్పస్ లో సాధన, లక్ష్య సాధన చేయించడానికి మనకు ఒక ఇది ఒక మార్గం. దీన్ని ఇదే స్కూల్లోనూ ఇదే స్కూల్లో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ బాయ్కి ఒక లవ్ రిలేషన్ అనే కాన్సెప్ట్ మీద తీసుకొస్తారు. అది మీకు మైండ్ లో ఇంకా ఎక్కువ సినిమాల ద్వారా వచ్చేది ఇమీడియట్లీ మీరు దాన్ని ఎక్కువ గుర్తుంటారు నెగిటివిటీ. అదే హీరో గిట కొన్ని మూవీస్ లో చూస్తే ఈ డ్రగ్స్ తాగడం, ఒక అర్జున్ రెడ్డి మూవీ తీసుకుంటే హీరో అని పేరు కానీ అతను ఆల్కహాలిక్. ఏ పర్సన్ ఏ హీరో అయినా బయట ఆ విధంగా చేస్తాడా? కానీ మన మనం దాని నుంచి అదే నేర్చుకుని ఏమైనా అయితే ఇమీడియట్ మనం ఏదైనా ఆల్కహాల్కి అడిక్ట్ కావడం, అది ఓన్లీ మనం అడిక్టివ్ అయ్యే వరకు మనం మన ఆధీనంలో ఉంటుంది. వన్స్ అడిక్ట్ అయిన తర్వాత మనం ఆ డ్రగ్స్కి దా దా డ్రగ్స్ ఆధీనంలో పోయి మనం చేయని నేరాలన్నీ ఇవన్నీ నేరాలు చూసుకున్నట్టయితే మ్యాక్సిమం అదే విధంగా వస్తుంది. ఈ అట్రాక్షన్ వచ్చేసి అమ్మాయిలలో మాకు కేసులు కూడా వస్తుంటాయి. మా స్టే కేసు స్టడీ అంటే ఒక అబ్బాయి తోటి వెళ్ళిపోయింది, మేము మళ్ళీ వాళ్ళని తీసుకొని వచ్చాం, ట్రేస్ తీసుకొని తీసుకొచ్చాము. ఆ అమ్మాయిని అడుగుతున్నాం, ఏమైందమ్మా ఇట్లా ఇలా వెళ్ళినావు అంటే లవ్ చేసినా అన్నది. అంటే అంటే ఏ బేస్లో నువ్వు ఏది ఆలోచించి చేసినావని అడిగితే అతని అబ్బాయి క్వాలిటీ చూసి ఆల్రెడీ మ్యారేజ్ పర్సన్ ఇద్దరు ఈ విధంగా చేసిందంటే వాళ్ళ సొసైటీలో ఆమె నేము అంటే వేరే వాళ్ళకు చెప్పే అంత ఉండదు, తిరిగే అంత కొంచెం నామూషిగా ఉంటుంది. అంటే ఈమె ఈమె లైఫ్ అనేది అక్కడికే షట్ అయిపోతుంది. ఇన్ కేసు ఆ వేలా కాకుండా స్ట్రేట్ వేలో స్టడీ పరంగా ఫోకస్ పెట్టుంటే ఇవి ఒక గొప్ప స్థానంలో ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఎయిటీన్ ఇయర్స్ అయినా టూ డేస్కే వెళ్ళిపోతుంటారు. అప్పుడు మాకు మేము మేజర్స్ అయినామని అట్లాంటి కౌన్సిలింగ్ ఇచ్చి గిట్ట చూసినాము. తర్వాత సిక్స్ మంత్స్ మళ్ళీ మా కాడికి వస్తారు, సార్ నాకు అతను వద్దు సార్, ఇట్లా హరాస్మెంట్ చేస్తుండు, తాగి వస్తుంది, కొడుతున్నాడు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ ఏజ్లో తీసుకునే డిసిషన్స్ అనేది మీరు ఒకటికి టూ టైమ్స్ మీ పేరెంట్స్తో సజెషన్ తీసుకోవాలి ఏం చేసినా కానీ. అందుకని మన ఎయిటీన్ ఇయర్స్ ఓటు హక్కు అని, అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ గిట్ట ఎయిటీన్ ఇయర్స్ ఎందుకు పెడతా అంటే ఒక మెచ్యూర్ లెవెల్ అనేది వస్తుంది. దానివల్ల ఇంకేంది ఎయిటీన్ ఇయర్స్ రాకముందుకే ఓటు హక్కు ఇస్తే మీ ప్రభావం.